హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్ లో ఉన్న lucky shopping mall కి వచ్చేసాము. ఇక్కడ ఈ మ్యారేజ్ సీజన్ కోసం మంచి కలెక్షన్ తో పట్టు sarees ఓన్లీ 899 రూపీస్ నుంచే వచ్చాయంటండి. లక్షలాది మోడల్స్ అన్ని కూడా party wear sarees very very reasonable prices లో చూపించానండి. ఓన్లీ pattu sarees మాత్రమే కాదు, party wear all type of sarees చూపించాను. అంతేకాకుండా half sarees, 1 minute sarees అండి. మరీ ముఖ్యంగా ఇన్ని మోడల్స్ ఉంటాయా 1 minute sarees లో అని చెప్పి మీరు ఆశ్చర్యపోతారు. అన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా మీకు కలెక్షన్ అనేది వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇక్కడ ప్రైజెస్ 1050 నుంచి ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసరికి ఒక 3-4 sarees కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ప్రైస్ వేరియేషన్ తోటి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి మనకి. ఇది ఆల్ ఓవర్ శారీ లుక్ అన్నమాట. రిచ్ పళ్ళు వస్తుంది టాజిల్స్ తోటి. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చి బోర్డర్ వస్తుందండి హ్యాండ్స్ కి. ఓకే, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇదైతే చాలా తక్కువలో ఉందండి ప్రైస్. మామూలు ప్రైస్ వచ్చేసరికి 1799 కదా, ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ 899 కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ చూద్దామండి. ఓకే, ఇది పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ప్లెయిన్ వచ్చేసిందండి, హ్యాండ్స్ బోర్డర్. ఓకే, చాలా బాగుందండి శారీ. చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ ఎంత ఉందో కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2100 ఉందండి. ఇప్పుడు డిస్కౌంట్ లో మనకి 1049 కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రైస్ వేరియేషన్ లో శారీ చూద్దామండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి స్టోన్స్ కూడా కనిపిస్తున్నాయి చూసారా. ఆల్ ఓవర్ శారీకి ఇలా స్టోన్స్ ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అండి, కింద మీడియం బోర్డర్. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ అనమాట. అన్నిటికీ కూడా బోర్డర్ కూడా చాలా రిచ్ గా ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2500 ఉంది కదండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1249 రూపీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చేసింది కదండి, తక్కువ ప్రైస్ లో ఎంచక్క బ్రైడల్స్ యూజ్ చేసేలాగా కూడా చూపిస్తున్నాను మీకు. ఆఫ్ వైట్ లో ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వచ్చేసిందండి మనకి.
ఆల్ ఓవర్ శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. రిచ్ డిజైన్ అన్నమాట. ఆల్ ఓవర్ ఆఫ్ వైట్ మీద కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ చూడండి, ఆల్ ఓవర్ ఇలా స్టోన్స్ ఇచ్చేసారండి. చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకి స్మాల్ వీవింగ్ డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2799 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో 1399 కి వచ్చేస్తుంది. శారీ చూసారు కదా, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి sarees?
1150 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే, వీటిలో కూడా ఒక 2-3 sarees అయితే చూద్దామండి.
3000 లోపు వస్తుంది.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మనకు ఆపోజిట్ లో ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్ కూడా, స్మాల్ డిజైన్ వచ్చేసింది.
కోయంబత్తూర్ సాఫ్ట్ పట్టు శారీ ఇది మేడం.
ఓకే,
పళ్ళు, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బోర్డర్ వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో.
2000, 2700.
ఇది ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో మనకు వచ్చేసరికి 1899 కే వచ్చేస్తుందండి. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
కొలం పట్టు మేడం.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పోచంపల్లి డిజైన్ వచ్చేసింది అనమాట, బటర్ఫ్లై లాగా.
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసింది.
శారీ మొత్తం.
Okay, all over sari look అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ 3000 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 2099 కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి గద్వాల్ పట్టు వస్తుందండి శారీ. ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇలా స్మాల్ బుటీతో బోర్డర్ వచ్చేసి మీడియం బోర్డర్ ఉంది.
శారీ
కింద హైలైట్ చేశారనమాట పికాక్ డిజైన్ తో.
పళ్ళు మేడం, బ్లౌజ్
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా బుటీ వచ్చేసిందండి.
మనం వర్క్ చేయించినా చేయించకపోయినా బాగానే ఉంటుంది శారీ.
అవును, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అండి. మంచి party wear sarees తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయండి ఆఫర్ ప్రైస్ లో. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఆఫర్ లో 2499 కే వచ్చేస్తుందండి, 5000 రూపీస్ శారీ.
ఉప్పాడ పట్టు మేడం.
ఓకే, ఉప్పాడ పట్టు శారీ అండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
శారీ మొత్తం.
ఓకే, చాలా బాగుందండి. ఈ యాక్చువల్ ప్రైస్ 2200 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1099 కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కుప్పడం శారీ అండి. ఇప్పుడు ఓపెన్ చేసేది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి.
కుప్పడం పట్టు మేడం.
ఓకే, కుప్పడం పట్టు శారీ అండి. ట్రీ డిజైన్ వచ్చింది, పళ్ళు.
శారీ పళ్ళు, బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చింది.
ఓకే, చాలా బాగుంది. కలర్ ప్రైస్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 2300 ఉంది కదా, 1149 కే వచ్చేస్తుందండి ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసి ఇంకో కౌంటర్ లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా ఇక్కడ fancy sarees ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రైస్ రేంజెస్ అడిగి తెలుసుకుందాము. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
1500 అండి.
1500 నుంచి ఉంటాయి. ఓకే, వీటిలో కూడా ఒక 3-4 sarees ఓపెన్ చేసి చూపిస్తానండి.
1550లో ఇలా ఫ్రెష్ అండి మెటీరియల్.
ఓకే, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా.
పళ్ళు మేడం,
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్.
శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
మంచి వీవింగ్ డిజైన్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ 2600 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1549 కే వచ్చేస్తుంది. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఖాదీ జార్జెట్ అంటారండి.
ఓకే, ఇది పళ్ళు అండి.
పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి వచ్చిందండి, హ్యాండ్స్ బోర్డర్ ఇచ్చేసారు.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది వచ్చి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
శారీ
చాలా బాగుంది కలర్ కూడా. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1849 కే వచ్చేస్తుందండి, 3000 రూపీస్ శారీ. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
సిల్వర్ డిజైన్ వస్తుందండి, జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్.
జార్జెట్ అని, బనారస్ జార్జెట్. ఓకే,
మేడం ఇదేదో ఊడిపోయినట్టుంది.
ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అండి, రిచ్ డిజైన్ వచ్చేసింది అనమాట. చూడండి అసలు కలర్ కూడా సూపర్ ఉంది.
అది
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
సిల్వర్ డిజైన్ వస్తుంది. ఉన్నాయండి కలర్స్. ఇదిగోండి బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఓకే, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1749 కే వచ్చేస్తుందండి ఈ శారీ. ఇప్పుడు వచ్చేసరికి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు sarees అన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
3200 1600 పడుతుందండి.
ఓకే, 50% డిస్కౌంట్.
50%. ఏవైనా అంతే 50%.
ఓకే, శారీ చూడండి అసలు చాలా బాగుందండి. మంచి party wear sarees ఇవన్నీ కూడా.
శారీ
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. రిచ్ డిజైన్ వచ్చేసింది బోర్డర్ కి కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారండి, హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. ఎంచక్క వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి.
నెంబర్.
ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ 3200 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1599 కే వచ్చేస్తుంది. కాంచీపురం పట్టు అండి. ఓకే
ఇప్పుడు trending sarees మేడం, పాడియో స్టైల్లో వస్తుంది.
ఓకే, ఇది వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఇది పళ్ళు.
బ్లౌజ్
ఓకే, మంచి షైనీగా ఉందండి శారీ అయితే, సూపర్ ఉంది అసలు. ఇవన్నీ కూడా ఆఫర్ లో వచ్చేస్తున్నాయండి.
ఇది
ఎంచక్క వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా, తక్కువ ప్రైస్ లో తీసేసుకోవచ్చు హ్యాపీగా.
4000, 2000 పడుతుంది.
ఓకే, 50% ఆఫ్ లో ఉందండి.
50%.
4000 రూపీస్ శారీ ఓన్లీ 2000 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇదేం శారీ అండి?
ఇది బెనారస్ పట్టు వస్తుంది మేడం.
ఓకే, ఇది చూడండి, మనకి శారీ బోర్డర్ కి వచ్చేసరికి ఇలా స్టోన్ వర్క్ వచ్చేసిందండి. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఇచ్చారో. షార్ట్ పళ్ళు అండి, షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు అన్నమాట.
ఇదిగోండి
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. అసలు బోర్డర్ చూడండి ఎంత బాగుందో.
పళ్ళు, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం, హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వర్క్ హెవీగా ఇచ్చేసారండి, బోర్డర్ ఇచ్చేసి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. 3500 రూపీస్ ఉందండి యాక్చువల్ ప్రైస్. ఆఫర్ లో మనకి 2499 కి వచ్చేస్తుంది.
ఇది bridal sari madam.
Okay, small design అండి, అసలు రిచ్ design అన్నమాట.
ధర్మవరంలో bridal sari, light weight వస్తుంది.
super ఉంది డిజైన్. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. బిగ్ బోర్డర్ అన్నమాట, కింద సూపర్ ఉంది. పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ ఇచ్చారండి.
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇది పవటంచి వస్తుంది.
పళ్ళునా ఇది? ఓకే, ఇది పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, ప్రైస్ కూడా చూద్దామండి ఒకసారి.
దీని కాస్ట్ వచ్చేసి
ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ 2000 ఉంది కదండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1499 కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా వర్క్ sarees, fancy sarees ఉంటాయి. వీటిల్లో కూడా కొన్ని sarees చూద్దాము ప్రైజెస్ తో కలిపి. ఇది చూడండి, అసలు బ్లాక్ కలర్ లో సూపర్ ఉందండి శారీ అయితే. మంచి కలంకారీ బోర్డర్ వచ్చేసింది అనమాట. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
Mushroom Banaras madam.
Okay,
ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ వచ్చేసరికి బుటీ వచ్చేసిందండి, ఇలా ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా చూద్దాం.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూద్దామండి ఒకసారి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 7784 రూపీస్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 5449 రూపీస్ కే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడబోయే శారీ వచ్చేసరికి 1 minute sari అండి.
ఓపెన్ బియలా
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ జార్జెట్ వస్తుందండి. ఇది పళ్ళు చూడండి, ఇలాగా ఫోర్ సైడ్స్ కూడా మనకి ఇలాగా వర్క్ తో ఇచ్చేసారండి.
బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ వస్తుంది.
మళ్ళీ బ్లౌజ్ మనకి వచ్చేసరికి బోర్డర్ కూడా కట్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి రెడీమేడ్ ఇచ్చేసారు. ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి, హెవీ వర్క్ వచ్చేసిందండి ఫ్రంట్ అండ్ బ్యాక్. బ్లౌజ్ కూడా కట్ వర్క్ వచ్చేసింది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2641 రూపీస్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో 1849 కే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ ఒక్కసారి చూద్దాము.
ఇదిగోండి మేడం పళ్ళు,
ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు మనం స్టెప్స్ పెట్టుకోవాలండి. ఇది వచ్చేసరికి కుర్చీలు ఇలా వస్తుంది అనమాట.
కుచ్చులు మేడం, హాఫ్ వస్తుంది కుచ్చుల దగ్గర.
మనకి ఫోల్డింగ్ చేసి ఉంటుంది. ఓకే, ఇలా హాఫ్ వర్క్ లాగా వచ్చేస్తుంది.
ఇంకా శారీ అంతా ఇలా అవుతుంది వస్తుంది అంతే.
ఓకే,
కట్ చెంగుతో సహా వస్తుంది మీకు డిజైన్.
అవును, చాలా బాగుందండి శారీ. ఈ శారీ కూడా ఇది జార్జెట్ అండి.
మైక్
ఇది చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది, రిచ్ డిజైన్ అండి. మనకి కాంట్రాస్ట్ ఇచ్చి బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలాగా లేస్ తో కట్ బోర్డర్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా, కట్ బోర్డర్ తో వచ్చేస్తుందండి ఆల్ ఓవర్ శారీ. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. యాక్చువల్ ప్రైస్ చూడండి, 2800 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1949 కే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూపించే శారీ వచ్చేసరికి trending ఫ్యాబ్రిక్ అండి, పాప్కార్న్ జార్జెట్ వస్తుంది. ఇది చూడండి పళ్ళు అన్నమాట, కవర్ డిజైన్ తో మంచి ఫ్లోరల్ డిజైన్ తో హైలైట్ చేశారండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. టాజిల్స్ కూడా వచ్చేసాయండి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఉందండి, మీకు కనిపించకపోవచ్చు వీడియోలో. ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ చూడండి, 2570 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 1799 కి వచ్చేస్తుందండి. ఇప్పుడు చూపించే శారీ వచ్చేసరికి చినియా పట్టు అండి. లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్, మంచి party wear sarees అండి. ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి ఆఫర్ లో. ఇది పళ్ళు చూడండి ఇలా ఉంటుంది విత్ టాజిల్స్ తో. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే ఇలా వచ్చేసిందండి, జకాట్ బ్లౌజ్ లాగా. ఓకే, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, మనకి ఆనియన్ పింక్ అంటారు కదా అలా ఉంటుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. యాక్చువల్ ప్రైస్ చూడండి 4000 ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 2699 కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ half sarees చూడబోతున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ లో మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, బ్లౌజ్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ తో ఇలా ఉంటుంది. మనకి హ్యాండ్స్ లోపల ఉంటాయా అండి?
ఉంటాయి మేడం హ్యాండ్స్.
ఓకే, హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లోపల ప్రొవైడ్ చేస్తారండి. ఇలా వచ్చేస్తాయి లోపల.
ఇదిగోండి మేడం.
ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ కూడా చూద్దాం ఒకసారి. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మనకి ఇలాగ పెట్టేసుకోవటమే, హుక్ పెట్టేసుకోవటమే అన్నమాట. తర్వాత కుచ్చిళ్ళు అనేవి ఇలా ఫోల్డ్ చేసి వచ్చేస్తాయి. ఓకే, పళ్ళు కూడా ఇలాగా ఫ్లవర్ బంచ్ ఇచ్చేసారండి. మనం పళ్ళు కూడా ఫ్రిల్స్ పెట్టుకునే పని ఉండదన్నమాట.
ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది యాక్చువల్ ప్రైస్ చూడండి, 1427 రూపీస్ ఉందండి. ఇప్పుడు ఆఫర్ లో 999 రూపీస్ కే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. అందులో వచ్చేసరికి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి టోటల్. ఇప్పుడు ఒక కలర్ చూసాము కదా, ఇది సెకండ్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసరికి థర్డ్ వన్ బ్లాక్ కలర్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి వేరే ప్రైస్ వేరియేషన్ లో చూస్తున్నామండి.
సివిల్ మేడం ఇది. బ్లౌజ్ రాలేదు, హ్యాండ్స్ రాలేదు బ్లౌజ్ కి.
ఓకే, ఇది వచ్చేసరికి స్లీవ్లెస్ వచ్చిందండి బ్లౌజ్.
సివిల్
ఇలా హెవీ వర్క్ ఉంటుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ ప్లెయిన్ అన్నమాట. శారీ చూద్దాం ఒకసారి. దీనికి కూడా సేమ్ అంతే అండి, హుక్ పెట్టేసుకోవడమే అనమాట. కింద చూడండి ఫ్రిల్స్ లాగా ఇచ్చారు. కుచ్చిళ్ళు మనం స్టెప్స్ పెట్టుకునే పని లేకుండా వచ్చేసాయి అనమాట ఇలా ఫ్రిల్స్. పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా ఫ్లవర్ బంచ్ ఇచ్చి మనకి ఇలాగా సెట్ చేసేసారండి. మనం ఇంకా ఫ్రిల్స్ వేసుకునే పని లేదనమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలాగా మనకి కుచ్చులాగా వచ్చేసింది. ఇలా ఉంటుంది శారీ.
ఫోటో బెంట్
ఇది వచ్చేసరికి కేటలాగ్ అండి. కేటలాగ్ చూస్తున్నారు కదా, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. బెల్ట్ ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి 2000 ఉందండి యాక్చువల్ ప్రైస్. ఇప్పుడు ఆఫర్ లో మనకి 1399 కి వచ్చేస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అండి. అంటే మనకి ఇది సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుందండి. మీకు కావాలంటే క్వాంటిటీ అయితే ఉంటుందన్నమాట.
ఇవన్నీ సేమ్
ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ చూద్దామండి. మీకు కావాలంటే ఈ మిడిల్ లో కూడా ఇంకొక శారీ కూడా ఉంది వేరే ప్రైస్ వేరియేషన్ లో. బట్ మేము అన్ని లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ ఈ మోడల్ లో చూపిస్తున్నాము, మోడల్ ఒకటి అన్నట్లుగా. ఇది చూడండి, హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్
హ్యాండ్స్ కూడా వచ్చేసాయి అనమాట. బ్యాక్ కూడా వచ్చేసిందండి. దీనికైతే హెవీ వర్క్ అన్నమాట. శారీ చూద్దాం ఇప్పుడు. దీనికి కూడా సేమ్ మనం హుక్ పెట్టేసుకోండి అండి. క్రింద చూడండి ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసరికి కుచ్చుళ్ళకి ప్రిల్స్ పెట్టేసి ఇచ్చేసారనమాట. పళ్ళుకి వచ్చేసరికి ఫ్లవర్ బంచ్ చూసారా, చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఇలా వచ్చేస్తుందండి పళ్ళు కూడా. ఇది ప్రైస్ చూడండి 2800 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1949 కి వచ్చేస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఇది చూడండి గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రైస్ వేరియేషన్ లో 1 minute saree చూడబోతున్నామండి. ఇది చూడండి thread work and sequence work తో వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఇది కూడా స్లీవ్లెస్ వస్తుందండి. ఇప్పుడు శారీ చూద్దాము. ఓకే, శారీ చూడండి మంచి షైనీగా ఉందండి. మీకు కనిపిస్తుందో లేదో కానీ ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
క్రష్ టైప్ వచ్చింది.
క్రష్ మోడల్ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చూడండి చాలా బాగుంది. దీనికి ఫ్లవర్ బంచ్ ఇలా ఇచ్చారండి. ఇలా ఉంటుంది అనమాట శారీ. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి 3784 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 2649 రూపీస్ కి వచ్చేస్తుందండి. ఇందులో కలర్స్ ఉంటాయా అండి?
లేవు.
ఓకే, ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ అండి. ఇప్పుడు వచ్చేసి pattu sarees కౌంటర్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా వర్క్ లో pattu sarees అన్నమాట. వీటిలో కూడా ఒక 2 sarees చూద్దాము. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ నుంచి కలెక్షన్ అనేది చూడబోతున్నామండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి, హెవీ స్టోన్ వర్క్ తో వచ్చేసింది అనమాట, రిచ్ డిజైన్.
ఇదే మేడం శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా బాగుందండి. స్టోన్ వర్క్ వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా.
పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. 2400 30% డిస్కౌంట్.
ఓకే, ఇప్పుడు ఆఫర్ లో మనకి 3099 రూపీస్ కే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూడబోతున్నామండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది అనమాట, విత్ కట్ వర్క్ అండి శారీ మొత్తం కూడా.
ఏంటి మేడం శారీ, పళ్ళు, బ్లౌజ్.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా మన ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, హెవీ వర్క్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట, హ్యాండ్స్ కి ఇలా ఉంటుంది కట్ వర్క్ తో.
Hands skin, back neck
Okay,
sari అంత
all over sari cut work border వచ్చేసిందండి. స్టోన్ వర్క్ హెవీగా వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 9749 రూపాయలకి వచ్చేస్తుందండి. బ్రైడల్ శారీ అన్నమాట, చాలా బాగుంది శారీ అయితే. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది. ధర్మవరం పట్టు వస్తుంది మేడం.
ఓకే, ధర్మవరం పట్టు, ఆల్ ఓవర్
శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు, మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
టాజిల్స్ అండి. బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ వచ్చేసిందండి, ఇంకా వర్క్ చేయించుకున్న పని లేదనమాట. ఇది వచ్చేసరికి బ్యాక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్.
Hands skin, back neck, shoulder కూడా వస్తుంది.
ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి. ఓకే, హ్యాండ్స్ కి మళ్ళీ కావాలన్నా కూడా బోర్డర్ కూడా ఇచ్చారండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 6000 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి ఓన్లీ 3000 అండి, అంటే 50% ఆఫ్ లో వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది?
ఇవన్నీ ధర్మవరం పట్టు వస్తుంది మేడం.
ఓకే, అసలు బోర్డర్ కూడా చూడండి.
ధర్మవరం పట్టులో పాడే స్టైల్ వస్తుంది.
ఓకే, పాడియా స్టైల్ అండి. బోర్డర్ కూడా చాలా రిచ్ గా ఉంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
శారీ, పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకు ప్లేన్ వస్తుంది.
పళ్ళు అండి. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. వర్క్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు అనమాట. కింద బిగ్ బోర్డర్, పైన స్మాల్ బోర్డర్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
7000 మనకు 4000 పడుతుంది.
ఓకే, ఇది కూడా 50% ఆఫ్ లో ఉందండి.
పెట్టుబడి స్టైల్లో వస్తుంది.
ఓకే, యూనిక్ డిజైన్ అండి, చాలా బాగుంది.
డిఫరెంట్ మోడల్ ఇది.
ఏంటండి?
హెచ్వై డిజైన్ మోడల్ స్టైల్లో వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారు. కింద వచ్చేసరికి మీడియం బోర్డర్, పైన స్మాల్ బోర్డర్. ఇది పళ్ళు అండి, ఇలా ఉంటుంది.
శారీ, పళ్ళు, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, యూనిక్ డిజైన్ అన్నమాట.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 5999, 50% డిస్కౌంట్, 2999.
ఓకే, 3000 కి వచ్చేస్తుందండి.
ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది?
కంచిపట్టు వస్తుంది మేడం.
ఓకే,
కంచిపట్టు సొసైటీ వస్తుంది పేరు.
చాలా బాగుందండి.
శారీ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ప్లెయిన్ వచ్చేసిందండి బ్లౌజ్. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేసింది కింద. చాలా బాగుంది శారీ అయితే.
ఇది ఆఫర్ పోగా 12,449 రూపాయలు పడుతుంది.
ఓకే
ఆడియో స్టైల్ వస్తుంది మేడం.
ఓకే, కంచిలోనే పాడియా స్టైల్ వస్తుందంటండి ఇది శారీ. మంచి షైనీగా ఉంది శారీ కూడా. స్మాల్ డిజైన్ అండి, యూనిక్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది డిజైన్ కూడా. బిగ్ బోర్డర్ వచ్చేసింది.
శారీ పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వచ్చేసిందండి బ్లౌజ్ కూడా.
వచ్చేసి మనకి 10,200 పడుతుంది.
10,199 రూపాయలకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మేము చూపించే అన్న కూడా మంచి bridal sarees అండి. అసలు డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి.
రెండు
ఏ శారీ కా శారీ అన్నట్టుగా ఉన్నాయి. ఇది శారీ ఇలా ఉంటుంది.
శారీ పళ్ళు, మన బ్లౌజ్ వస్తుంది ప్లేన్.
ఓకే ఓకే, ప్లెయిన్ ఇచ్చేసారండి. ఎంచక్క మగ్గం వర్క్ అయినా కూడా చేయించుకోవచ్చు అనమాట.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 14,849 రూపాయలు పడుతుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసరికి తలంబ్రాల శారీ లాగా యూస్ చేసుకోవడానికి ఆఫ్ వైట్ లో చూపిస్తున్నామండి. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది కదా.
ధర్మవరం పట్టు వస్తుంది మేడం ఇది.
ఓకే
శారీ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీ అంతా అలా డిజైన్స్ తో వస్తుంది ఇలా.
చాలా బాగుందండి.
మన ధర్మవరం వచ్చేసి 5,000ది
ఇప్పుడు ఆఫర్ లో మనకి ఓకే 2500కి వచ్చేస్తుందండి.
50% డిస్కౌంట్ 25 పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ అది.
ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అండి.
ఇది వచ్చి కంచిపట్టులో వస్తుంది మేడం.
ఓకే ఓకే, బాగుందండి శారీ.
శారీ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఈ కంచిపట్టులో స్టార్టింగ్ ప్రైస్ మేడం ఇది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకు 6,300 కంచి
ఓకే
పరంపరాలు sarees madam.
okay, bridal sari అండి, సూపర్ ఉంది అసలు డిజైన్ కూడా. బిగ్ బోర్డర్ తో వచ్చేసిందండి.
శారీ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసిందండి దీనికి కూడా.
కలనాథ్ వస్తుంది, కలంకార్ ప్రింట్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి డిజైన్ అయితే.
ఇది వచ్చి మనకి 25,799.
ఓకే, ఆఫర్ ప్రైస్ అండి.
వచ్చి కోయంబత్తూర్ పట్టు వస్తుంది మేడం.
ఓకే,
లైట్ వెయిట్ లో వస్తుంది.
అవును, చాలా లైట్ వెయిట్ అండి. మంచి party wear sarees. Colour combination okay, colour combination కూడా సూపర్ ఉందండి.
sari మొత్తం అలా వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళు ఏదైతే ఉందో సేమ్. ఓకే, బ్లౌజ్ కూడా అలానే.
శారీ మొత్తం అలా డిజైన్ వస్తుంది. ఇలా
ఓకే
బాగా లైట్ వెయిట్ లో వస్తుంది. ప్రైస్ వచ్చి మనకు 13,713 రూపాయలది. 30% డిస్కౌంట్ పోగా 9,599 పడింది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి హాఫ్ శారీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇది వచ్చేసరికి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఓణి ఇలా ఉంటుంది అనమాట కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 1599 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ 799 కే వచ్చేస్తుందండి. ఇది సైజ్ అమ్మా?
Free size.
Free size. Okay
Height గా ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ.
ఓకే, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు అండి. చూస్తున్నారు కదా, లెంత్ అనేది ఇలా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ ఉంటాయా?
సింగిల్.
ఓకే, సింగిల్ కలర్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బెనారస్ వస్తుందండి. చూడండి, మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది. బోర్డర్ కూడా ఇలాగ స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో హాఫ్ శారీ వచ్చేసింది. శారీ చూడండి, మనకి ఇలాగ కట్ వర్క్ తో హెవీ వర్క్ వచ్చేసింది. ఇది బెనారస్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. 2599 ఉంది కదా యాక్చువల్ ప్రైస్, ఇప్పుడు ఆఫర్ లో 1299 కి వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. వీవింగ్ డిజైన్ అనమాట ఆల్ ఓవర్. ఇది బోర్డర్ చూడండి, బిగ్ బోర్డర్ వచ్చేసింది. ఓణి కూడా హాఫ్ పట్టులో వచ్చేసింది అనమాట కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ బుటీ వచ్చేసిందండి. ప్రైస్ చూద్దాం ఒకసారి. యాక్చువల్ ప్రైస్ 3165 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 1899 కి వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి బెనారస్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా ఉంటుందన్నమాట. లెహెంగా చూడండి, మనకి కట్ వర్క్ తో బోర్డర్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఓణి అన్నమాట. దీనికి కూడా కట్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. దీనికి కూడా కట్ వర్క్ వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 6749 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో 4049 రూపీస్ కి వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి పార్టీ వేర్ లో బ్రైడల్ లెహెంగాస్ చూపించబోతున్నానండి. ఇది చూడండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది లెహెంగాకి. ఇలా ఉంటుందన్నమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది బ్లౌజ్ కూడా. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నమాట ఇలా ఉంటుంది. లేస్ కూడా వచ్చేసిందండి హ్యాండ్స్ కి. మళ్ళీ ఇది సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుందండి. ఓణి కూడా చూడండి, సేమ్ కలర్ లోనే వచ్చేసింది హెవీ వర్క్ తో అన్నమాట.
ఇలా ఉంటుందండి ఓణి మొత్తం కూడా. ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ 12,165 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 7,299 రూపాయలకే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ half sarees లో ఇంకో కలెక్షన్ అనేది చూద్దామండి. ఆల్ ఓవర్ లెహెంగా చూడండి, ఇలా హెవీ వర్క్ తో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసిందండి. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ సీ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ కి హెవీ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి హిప్ బెల్ట్ అండి. ఇప్పుడు ఆ ఓణీ చూద్దాము. ఓణీ కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది అనమాట. లెహరియా లైన్స్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ 15,500 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 9,299 రూపీస్ కి వచ్చేస్తుందండి.